కృష్ణాజిల్లా ఉంగుటూరు మండలం ముక్కపాడు గ్రామాన్ని బుడమేరు, వన్నేరు చుట్టుముట్టాయి. పొలాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే పొట్టదశకు వస్తున్న వరిపైరు నీట మునిగి కుళ్లిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో వరద ప్రభావాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వరద నీరు రావడంతో గన్నవరం నియోజకవర్గంలోని ఆ శివారు గ్రామాలు వరద నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ప్రస్తుతం మనం ముక్కపాడు గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మనతో కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎప్పుడు వచ్చిందండి వరద అసలు?
రెండో తారీఖు నుంచి ఇది మామూలుగా అప్పటి నుంచి వర్షాలు బాగా పడినాయి. అప్పటి నుంచి తెల్లారి మూడో తారీఖు నాలుగో తారీఖు నుంచే బాగా ఈ చేలు మొత్తం మునిగిపోవడం జరిగింది. ఇంకా దాని మీద మొత్తం అంది మనం ఎక్కడున్న మొత్తం ఈ ముక్కపాడు ఆయకట్టు ఐదు వందల ఎకరాలు. ఇది ఐదు వందల ఎకరాలు మొత్తం ఎక్కడ పూర్తిగా ఎక్కడ మొత్తం అంతా మునిగిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ రోజు పరిస్థితిలో కూడా మొత్తం పది రోజులు అవుతున్నా కూడా ఇంకా తేరుకోలేని పరిస్థితి వచ్చింది. కానీ గ్రామస్తులు లంకపల్లి ముక్కపాడు నుంచి లంకపల్లి ఇట ఉంగుటూరు వెళ్తా కూడా రహదారులన్నీ బంద్ అయిపోయినాయి.
మేము మామూలుగా ఈ నడుము లోతులో ఉంగుటూరు వెళ్ళి వస్తున్నాం సార్. వెళ్ళినా మాకు ఉపయోగం లేదు. ఏమైనా అవసరాలు తీర్తా కూడా ఏమీ లేదు. ఎటోళ్ళు అటు బంధించిపోయాము. ఆడవాళ్ళు మరీ ఇబ్బంది పడిపోతున్నారు. మగవాళ్ళు ఏదో ఏ సరుకులు బొరుకులు తేవటానికి బయటకు వెళ్తున్నారు. ఈ నీళ్ళలో మునిగి వెళ్తున్నారు. మా రైతులు ఈ కష్టం చూడండి. ఇప్పుడు పది రోజులు అయింది, ఇంకా పనికిరాదు. ఎవరికాళ్ళే కౌలుదారులు అందరూ మొత్తం పెట్టుబడి మొత్తం ఈ వ్యవసాయం మీద పెట్టేశారు. పెట్టి ఖర్చు లేక ఈ తింటాకి గూడు లేక బాగా ఇబ్బంది పడుతున్నారు జనాలు. మినిస్టర్ గారు కానీ సీఎం గారు కానీ ఏమైనా ఆర్థిక సాయం చేసి ఈ మన మునిగిపోయిన స్థానికులకు కానీ వరద బాధితులకు కానీ ఏమన్నా సాయం చేస్తే ఎట్టగొట్ట కొద్ది జీవనం గడుపుకుంటాం.
మీ గ్రామాన్ని వరద నీరు చుట్టుముట్టింది కదా, ఎట్లా రాకపోకలు చేస్తున్నారు? ఏమ్మా,
మేము బయటికి వెళ్తాక లేదండి అసలు. రాత్రి పిల్లోడికి కడుపులు నొప్పి వచ్చిన హాస్పిటల్ తీసుకెళ్తాక లేదండి. మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం ఈ నీళ్ళల్లో. మరి మా మా ఊరు ప్రెసిడెంట్ గారు కూడా మాకు చాలా సహాయం చేస్తున్నారు. మరి ఈ నీళ్ళల్లో మరి మేము అన్నాలు వండుకుంటలేదు. మాకే మరి చుట్టుపక్కల గ్రామాలు కూడా గ్రామ ప్రజలు కూడా మాకు చాలా సహాయం చేస్తున్నారండి మాకు భోజనాలకి. మరి నీరెట్ట నిండిపోయింది. మరి మరి పది రోజులు అయ్యిందండి. మరి పంటలు చాలా పోయినాయి. మరి మేమెట్ట ఇదైపోతున్నాము, చాలా ఇబ్బందుల్లో ఉండామండి. మరి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు మాకు సాయం చేయాలి, అధికారులు మాకు సాయం చేయాలని అధికారులు పై అధికారులు మేము కోరుతున్నామండి.
ఇంత భారీ ఎత్తున వరద ఎప్పుడన్నా మీ గ్రామానికి వచ్చిందా? ఇదే ఫస్ట్ టైం అండి?
ఇదే ఫస్ట్ టైం సార్. మాకు ఎప్పుడు ఈ వరద ఎప్పుడు మేము రావటం చూడలేదు సార్. మేము ఇవన్నీ వెంకట్రావు గారు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం జరిగింది సార్. ఈ ఆయన ప్రతిదీ పర్యవేక్షిస్తున్నారు సార్. మాకు అన్న అన్నదానం కానీ ఇలాంటివి ఎక్కడ ఆటంకం లేకుండా జరుగుతుంది సార్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అలాగే ఊళ్ళో వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా రైతులు కానీ అందరూ కానీ గ్రామానికి కాపలా కాసినట్టు నిద్రాహారాలు లేకోకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా బతుకు జీవుడని బతుకుతున్నాం సార్. మాకు ఈ వరద కారణంగా మాకు మన వన్నేరు వంతెన అనేది సార్ కూలిపోవటానికి సిద్ధంగా ఉంది సార్. అది మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం సార్. అది తొందరలోనే చేస్తామన్నారు. ఇంకోటి ఏంటంటే సార్, మాకు ఈ వరద కారణం ఏంటంటే రైతాంగం మన మాకు తూములని ఉంటాయి సార్. ఆ తూముల దగ్గర తొ తవ్వేసి కొన్ని ఉండిపోవటం వల్ల ఈ పెద్ద గండ్లుగా తయారైపోయినాయి సార్. మాకు ప్రధాన కారణం ఏంటంటే మాకు ఇక్కడ బుడమేరు ఉంది సార్. బుడమేరుకి రైతులు ఏం చేశారంటే తూముల కోసమని తవ్వేసేసి దాన్ని పూడవకోట ఉండటం వల్ల ఇవాళ ఈ ముక్కపాడు అనేది ఈ నాలుగైదు గ్రామాల్లో మేము పడే ఇబ్బందులు కూతీ కాదు కాదు సార్. ఆడపిల్లలు ఎటు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది సార్. మా ఆడపిల్లలు దొడ్లు లేక తిండిలు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్. దయచేసి సార్ ఏదన్నా సహకారం ఉంటే మా ఊరికి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇంత భారీ ఎత్తున వరద వచ్చింది కదమ్మా, ఎట్లా ఉంటున్నారు ఇళ్ళలో? ఇళ్లలోకి వాటర్ వచ్చినాయా?
ఇళ్ళల్లోకి వచ్చినాయి సార్, వాటర్ వచ్చినాయి, మునిగిపోయినాయి అన్నీ, పాములు అవన్నీ, పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. ముప్పయో తారీఖు వర్షం వచ్చింది, ముప్పై ఒకటి నుంచి వరదండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము ఎటు వెళ్తాకి లేదు. అన్నపానాలు కానీ పొలాలు పంటలు అన్నీ పాడైపోయినాయి. పంటల చేనులకు చాలా మేము అప్పులు తెచ్చి పెట్టున్నాము. ఇప్పుడు కూడా ఆహారం కానీ అన్న వాటర్ కానీ ఇవన్నీ మాకు ప్రెసిడెంట్ గారు అనేక మంది మాకు సహాయం చేస్తున్నారండి. మేము ఏ బలహీనతలు వచ్చినా కూడా మాకు ఇబ్బందిగా ఉందండి. ఇదండి మా మమ్మల్ని పట్టించుకొని మాకు సహాయం చేయవలసింది కోరుచున్నాం.
మొత్తంగా తమ గ్రామానికి ఈ స్థాయిలో ఇంత భారీ ఎత్తున వరద అనేది ఎప్పుడు చూడలేదు. గ్రామాన్ని వరద చుట్టుముట్టడంతో బిక్కి బిక్కుమంటూ కూడా కాలం గడుపుతున్నాము. అయితే అధికారులు కానీ ప్రభుత్వం కానీ మాకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అయితే ఈ వరద ముంపు అనేది ప్రతిసారి రాకుండా దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపాలంటూ కూడా గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, ముక్కపాడు, కృష్ణా జిల్లా.